అనకాపల్లి జిల్లా బాణాసంచా పేలుడు ఘటనలో గాయపడిన ఇద్దరి పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది. నర్సీపట్నం, విశాఖ కేజీహెచ్లో క్షతగాత్రులకు చికిత్స కొనసాగుతోంది. చనిపోయిన వారి మృతదేహాలను అధికారులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. ప్రమాద స్థలాన్ని అగ్నిమాపక డీజీ ప్రతాప్ పరిశీలించారు. మిగిలిన పేలుడు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు.
అనకాపల్లి జిల్లా కైలాసపట్నంలో జరిగిన బాణసంచా పేలుడు ఘటనలో చనిపోయిన ఎనిమిది మంది మృతదేహాలను అధికారులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. గాయపడిన ఎనిమిది మందిలో ఇద్దరి పరిస్థితి విషమించడంతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. మిగిలిన వారిలో నర్సీపట్నం ఆసుపత్రిలో ఇద్దరికి, విశాఖ కేజీహెచ్లో నలుగురికి చికిత్స అందిస్తున్నారు. మృతుల్లో ఎక్కువ మంది కైలాసపట్నానికి చెందిన వారు ఉండటంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అంత్యక్రియల్లో గ్రామస్తులు పాల్గొన్నారు. బాణసంచా పేలుడు ప్రాంతంలో అగ్నిమాపక శాఖ డీజీ మాదిరెడ్డి ప్రతాప్ పర్యటించారు. ధ్వంసమైన భవనాలను పరిశీలించి అనుమతులు, తయారీదారుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మందుగుండు సామగ్రి తయారీ కేంద్రాలను గుర్తించి ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని ప్రతాప్ చెప్పారు. ఘటనా స్థలంలో అగ్నిమాపక సిబ్బంది తనిఖీలు నిర్వహించారు. బాణసంచా తయారీకి సిద్ధంగా ఉంచిన ముడి సరుకును స్వాధీనం చేసుకున్నారు. మిగిలిన బాణసంచాను భూమిలో పాతిపెట్టే ఏర్పాట్లు చేశారు.